అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కుంభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కుంభరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, అర్ధాష్టమ చంద్రశుక్రుడు, పంచమ బృహస్పతి, షష్టమ రవిబుధులు, సప్తమంలో కుజకేతుల యొక్క సంచారం. ఇక కుంభరాశి వారికి జన్మరాహు ఏలినాటి శని ప్రభావంతో ఉండేటువంటి ఈ రాశి వారికి ద్వితీయంలో శనైశ్వరుడి యొక్క సంచారం, అర్ధాష్టమంలో చంద్రశుక్రుడు, పంచమ బృహస్పతి యొక్క సంచారం. ఈ రాశి వారికి ప్రతి పనిలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ కుజకేతుల యొక్క సంచారం వల్ల కుంభరాశి వారికి ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేస్తాయి. శ్రమ, అలసటతో కూడుకున్న కార్యాచరణ ఉంటుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. మరి కుటుంబ విషయాల్లో ఒత్తిడి భారం పెరుగుతుంది. ఫైనాన్షియల్ విషయాల్లో ఒత్తిడి భారం పెరుగుతుంది. ఆలోచన విషయాల్లో కాస్త ఒత్తిడి పెంచుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అంటే మనం కాస్త ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఏదో రకంగా కొంత పని భారాన్ని పెంచుకోవటం, ఒత్తిడిని పెంచుకోవటం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం. అలాగనే ఏలినాటి శని ప్రభావంతో ఈ రాశి వారికి ఆరోగ్య విషయాల్లో కాస్త ఒత్తిడి పెరుగుతుంది. అందుకని చిన్న తరహా వ్యాపారస్తులు, కార్మికులకు, కర్షకులకు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. అంటే మనం అనవసరంగా పెట్టుబడుల విషయాల్లో సంబంధం లేని వ్యాపారాలు ప్రారంభం చేసినట్లయితే లాస్ అవుతారు. అందుకనే ఆర్థిక నష్టాలు కలగకుండా శ్రద్ధ తీసుకోవటం చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. వారాంతంలో కాస్త జాగ్రత్తలు పాటించండి. అలాగనే సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారు, మరి వాహన ప్రయాణాలు చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇక సప్తమ కుజకేతుల యొక్క సంచారం వల్ల ఎంత శ్రమ పడుతున్నప్పటికీ కూడా శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆశించిన మేరకు ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ బృహస్పతి యొక్క సంచారం వల్ల మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలే లభిస్తాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగిస్తాయి. జీవితంలో కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు కూడా కుంభరాశి వారికి కలుగుతున్నాయి. అయితే ఏలినాటి శని ప్రభావంలో రుణ సంబంధితమైన సమస్యలు పెంచుకోకండి. ధన విషయాల్లో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నూతన వ్యాపారస్తులు ప్రారంభం చేసేవారు కొంత సమయాన్ని తీసుకోండి. Finance, litigation, legal speculation, court వ్యవహారాల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. గతం కన్నా ఈ వారంలో ప్రారంభంలో మెరుగైన నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. దైవిక కార్యాచరణ బాగుంటుంది. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి హెచ్ వన్ బి వీసా, మరి ఉద్యోగ ఇబ్బందులు గతంలో రిజెక్షన్ అయినటువంటి వారికి ఈ వారాంతంలో సానుకూల పరిస్థితులతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు.
ఇక సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి ఈ వారంలో మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మరాహు సప్తమ కుజకేతుల యొక్క సంచారం వల్ల ప్రతి సోమవారం శివాలయ దర్శనాన్ని చేయండి. అలాగనే మంగళవారం రోజు విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, శనివారం రోజు నవగ్రహ ఆరాధన చేసుకోవటం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం వల్ల మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా ప్రతి పనిలో ఒక చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.